హాయ్ ఫ్రెండ్స్, నేను యూట్యూబ్లో ఎలా వచ్చినానో స్టోరీ చెప్తా వినండి ఫ్రెండ్స్. ఫస్ట్ నేను టిక్ టాక్ చేసిన, టిక్ టాక్ చేసినాక ఎంఎక్స్ టకాటాక్లో చేసిన, తర్వాత ఇన్స్టాగ్రామ్లో చేసిన, తర్వాత యూట్యూబ్లోకి వచ్చిన ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ అసలు నాకు యూట్యూబ్ గురించి ఏం తెలియదు, జీరో నాలెడ్జ్, నాకు ఏం తెలియదు, ఇప్పటికి కూడా నాకు ఏం తెలియదు. ఏదో టైంపాస్ చేస్తున్నా అంటే చేస్తున్నా. ఫ్రెండ్స్ అందరూ యూట్యూబ్లో డబ్బులు వస్తాయి డబ్బులు వస్తాయి అంటున్నారు, ఏమో మనకైతే తెలియదు. నేను చేస్తున్నా, ఫిబ్రవరిలో స్టార్ట్ చేసిన ఫ్రెండ్స్, మళ్ళీ చెప్తా అవార్డు. ఫ్రెండ్స్ అసలు యూట్యూబ్లో డబ్బులు వస్తాయని కూడా నాకు తెలియదు, ఏదో టైంపాస్గా చేసుకుంటూ వస్తున్నా. నాకు ఫస్ట్ ఒక ఛానల్ ఉండే, Ganesh Komre seven one zero eight అన్ని డ్యాన్సే. అయితే దాంట్లో చేయంగా చేయంగా అది ఏమైంది అంటే ఆటోమేటిక్గా బంద్ అయిపోయింది. బంద్ కానీ మళ్ళీ నేను ఏం చేసిన అంటే ఫ్రెండ్స్, ఇక ఫ్రెండ్స్ ఆ ఛానల్ బంద్ అయిపోయింది. ఎట్లా అంటే ఐడియా మర్చిపోయినా, పాస్వర్డ్ మర్చిపోయిన ఉంటే అది బంద్ అయిపోయింది. ఇక బంద్ అయిపోతే నాకు ఏం చేయాలని అర్థం కాలే. అయితే ఇక ఇంకోటి ఏదైనా చేద్దామని ఇది Gantaraja all in one పెట్టిన, పెట్టి ఇక దీంట్లో చేసుకుంటూ వస్తున్నా. ఇప్ ఎప్పుడంటే రెండు వేల ఇరవై రెండుల ఛానల్ ఇది, కానీ రెండు వేల ఇరవై నాలుగులో ఒక చేసిన, ఇది స్టార్ట్ చేసిన. అయితే ఇప్పుడు ఫిబ్రవరిలో స్టార్ట్ చేసిన రెండు వేల ఇరవై నాలుగు ఛానల్ అయితే అయితే దీనిది ఏమో రెండు వేల ఇరవై రెండులో అప్పుడు ఫస్ట్ చేసి వదిలేసి ఉంటే పాత ఛానల్, తర్వాత మళ్ళీ ఇక రెండు వేల ఇరవై నాలుగు చేసిన. అయితే ఇక ఫిబ్రవరిలో స్టార్ట్ చేసిన, ఇప్పుడు ఈ వచ్చే నెల వేస్తే ఫిబ్రవరి సంవత్సరం అవుతుంది ఫ్రెండ్స్. ఇంతవరకు ఒక్క వాచ్ టైం రాలేదు, ఏం రాలేదు. అదేంది ఫోర్ థౌజండ్ వాటేజ్ అంటారు, వాచ్ టైం అంటారు, అది ఇంతవరకు రాలేదు. అది టైం పాస్గా చేసుకుంటూ వస్తున్నా ఫ్రెండ్స్. అయితే ఇక ఇప్పుడు ఫిబ్రవరి రెండో నెల వస్తే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో సంవత్సరం అవుతుంది. ఇంతవరకు ఫోర్ అవర్స్ ఇంతవరకు రాలేదు. ఏ యాస్ట్ వస్తుంది, సబ్స్క్రైబర్ ఊరికనే వస్తారు కానీ అవర్స్లు రావు. ఫోర్ థౌజండ్ అవర్స్ రావాలంటే చాలా తలపాన్ తోకొస్తుంది. కానీ యూట్యూబ్లో అందరూ అంటున్నారు డబ్బులు వస్తాయి డబ్బులు వస్తాయి అంటే నేను డబ్బుల కోసం అయితే రాలేదు, ఏదో మనం ఏదో గుర్తింపు కోసం ఏదో టైంపాస్గా వచ్చిన ఫ్రెండ్స్. నాకు డబ్బులు రాకున్నా నాకు ఏం బాధ లేదు, కానీ టైంపాస్ చేస్తున్నా. వీడియోలో మీరు లైక్ చేయాలా షేర్ చేయాలా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ సబ్స్క్రైబర్ రావాలంటే ఫ్రెండ్స్ డిస్టర్బ్ మళ్ళీ ఫ్రెండ్స్ డబ్బులు వస్తాయో రావో నాకైతే తెలియదు యూట్యూబ్లో, కానీ నేను టైంపాస్గా చేస్తున్నా వీడియోలు. కానీ థౌజండ్ సబ్స్క్రైబర్ వచ్చేసిన ఫ్రెండ్స్, కానీ ఫోర్ అవర్స్ రాలేదు. అదే మీకోసము మళ్ళీ చెప్తున్నా ఇది ఇవన్నీ ఎందుకంటే మీకోసం ఫ్రెండ్స్, మీకోసం వీడియోలు చేస్తున్నా ఇక్కడ వచ్చి అడవిలా. కానీ ఇక్కడ ఏదంటే పాము కుసుమ కనిపించింది, తిరిగి మీకు చూపిస్తున్నా. ఎందుకంటే చెప్పాలిగా ఫ్రెండ్స్, మీకోసము ఇవన్నీ ఈ జంగల్ వచ్చి చేస్తున్నా ఫ్రెండ్స్. సబ్స్క్రైబర్ రావాలంటే షార్ట్ వీడియోలు తీయాలి, ఫోర్ అవర్స్ రావాలంటే ఫోర్ థౌజండ్ వాటేజ్ రావాలంటే లాంగ్ వీడియోలు చేయాలి ఫ్రెండ్స్. నా అంటే నేను ఇప్పుడు తెలుసుకుంటున్నా ఇవన్నీ, ముందు నాకు ఇవన్నీ ఏం తెలియదు. చేయంగా చేయంగా నాలెడ్జ్ పెరుగుతుంది నాకు కూడా. జీరో జీరో నాలెడ్జ్ ఉంది ఫ్రెండ్స్ నాకు యూట్యూబ్లో, ఏం లేదు. నేను డబ్బుల కోసం రాలే, టైంపాస్ కోసం వచ్చిన. ఏదో మీకు మీ మీరు నాకు వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. కానీ రిస్క్ ఫ్రెండ్స్, డైలీ షార్ట్ వీడియోలు చేయాలంటే రిస్క్, అందుకే లాంగ్ వీడియోలు చేస్తున్నా. డైలీ డైలీ పెట్టాలంటే కూడా అయితలేదు ఫ్రెండ్స్. ఈ యూట్యూబ్లో పాడుగాను వీడి పైసలు వస్తాయో రావో మనకు అనవసరం, కానీ ఈ చేయాలంటే తలపనం తోకొస్తుంది. చే మనం చేసే పని కూడా చేయలేకపోతున్నాం ఈ వీడియోలు చేయాలంటే. డైలీ డైలీ చేయాలంటే ఏడికెళ్ళి వస్తుంది ఫ్రెండ్స్, మన పని అంతా వృధా అవుతుంది, టైం అంతా వృధా అవుతుంది. అందుకే మీరు కూడా ఏం చేయాలంటే ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ మీరు టైంని వేస్ట్ చేసుకోకండి. ఫస్ట్ పని చూసుకోండి, తర్వాత మీకు టైం దొరికితే ఇట్లా వీడియోలు తీయండి. కానీ ప్రత్యేకించి డబ్బుల కోసము ఇట్లా యూట్యూబ్లో వచ్చి ఇట్లా వీడియోలు తీస్తా, నేను ఇవి చేస్తా అవి చేస్తా అంటే మీరు వేస్ట్, టైం అంతా వేస్ట్ అవుతుంది. అది వచ్చిన వాళ్ళకే వస్తుంది డబ్బులు, యూట్యూబ్లో అందరికీ రావు. లేడీస్కి అయితే ఫస్ట్ వస్తాయి, వాళ్ళకు ఎక్స్పోర్ట్ అవన్నీ చూపిస్తారు కదా, వాళ్ళకి ఫస్ట్ వస్తాయి. మనలాంటి మగవాళ్ళకి రావు. ఎంతో కష్టపడాలి మనం, కష్టపడితే కానీ రావు అని. అందుకే మీరు టైం పాస్ చేసుకోకండి. మీకు పని చేయంగా టైం దొరికితేనే యూట్యూబ్లో వీడియోలు చేయండి. ప్రత్యేకించి యూట్యూబ్ని నమ్ముకొని యూట్యూబ్లో వస్తే ఇక అంతే, గుండు కొట్టుకొని కూకోవాల్సిందే, ఇంట్లో మెతుకులు కూడా దొరకవు. అందుకే టైంని వేస్ట్ చేసుకోకండి. మీకు టైం దొరికితేనే యూట్యూబ్లో అప్పుడప్పుడు చేయండి, కానీ ప్రత్యేకించి యూట్యూబ్లోనే వచ్చినానుకో మీకు చాలా కష్టమవుతుంది ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, యూట్యూబ్లో చేయాలంటే ఇట్లాంటి జంగల్లో చేయాల్సి వస్తుంది, రిస్క్ తీసుకోవాల్సి వస్తుంది. ఆననక ఎండనక పగలనక రెయ్యనక పని పాట వదిలేసి చేసుకోవాల్సి వస్తుంది. ఇలాంటి దానిలో మీరు చేయాల్సి వస్తుంది. అందుకే పని పాట వదిలేసి యూట్యూబ్లోకి రాకండి, టైం దొరికితేనే చేయండి. డబ్బులు కావాలని యూట్యూబ్లో వస్తే మాత్రం మీరు సక్సెస్ కారు. డబ్బులు వద్దు అని మీరు వస్తేనే మీరు సక్సెస్ అవుతారు. అప్పుడు ఇంకోటి ఫ్రెండ్స్, దేనికైనా అదృష్టం కావాలా డెవలప్ కావాలంటే. ఏది ఉట్టినే డబ్బులు రావు, ఉట్టి ఏ అదృష్టం కొలిసి రాదు. కష్టపడితేనే అన్నీ కలిసి వస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్? మీరు యూట్యూబ్లో రావాలంటే కష్టపడాలా, టైం పాస్ చేసుకోకండి. మీకు టైం దొరికితేనే యూట్యూబ్లో రండి. మీకు అర్థమైతే కామెంట్ పెట్టండి. మీ Gantaraja.